Audio Jungle.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లుపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్లో భాగంగా తాండూరులో అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ కొనసాగుతుంది. మరి బీసీలకు రిజర్వేషన్లో న్యాయమైన వాటా కోసం రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా రాజకీయ పార్టీలు బీసీ ఐకాస పిలుపు మేరకు తాండూరు వ్యాప్తంగా బంద్ నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్లు నిర్మానుష్యంగా మారాయి. బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. నేటి బంద్కు ముందుగానే పిలుపునివ్వడంతో ప్రయాణికులు చాలా వరకు బస్ స్టేషన్ కు రావడం లేదు. బంద్కు Congress, Bhajapa, C P I, C P M, T J S, C P I M L, విప్లవ పార్టీలు, ఎంఆర్పీఎస్, మైనారిటీ విద్యార్థి ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో సంఘీభావం తెలుపుతూ జేఏసీ ఆధ్వర్యంలో రిజర్వేషన్లు అమలు చేయాలంటూ ఇది రాజకీయ పార్టీలు బంద్లో పాల్గొంటున్నాయి. అయితే వ్యాపార వాణిజ్య కార్యకలాపాలు, విద్యా సంస్థలు మూసివేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేల మరియు పలువురు బీసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లుపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్ విజయవంతమని అన్నారు. చట్టసభలలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఇదే ధోరణి తరహా పార్లమెంటులో పోరాటం చేయాలన్నారు. ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాలలో బీసీ రిజర్వేషన్ల బిల్లును ఆమోదమయ్యేటట్లు పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలన్నారు. తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీ ఉద్యమ పోరాటం కొనసాగించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, బీసీ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరా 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 ఆగు, జరా ఆగు. లే, మధ్యలో తీసుకురా, మధ్యలో తీసుకో. రా, జరగానా? నడు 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 నడు, స్పీడ్ నడు, స్పీడ్ నడు, స్పీడ్ నడు. మెల్లగా నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, జర్రా మెల్లగా నడు, జర్రా మెల్లగా నడు, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా.
ఉండు ఉండు ఉండు, జర్రా స్లో చేయి, జర్రా స్లో చేయి. రైట్, వెరీ గుడ్. నడు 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 నడు, ఇప్పుడు నడు, ఇప్పుడు నడు. జరగానా జరగానా, నడు నడు, స్పీడ్ నడు, స్పీడ్ నడు, స్పీడ్ నడు. రైట్, వచ్చేసి ఎమ్మెల్యే డేంజర్. హలో బా, హలో బా, హలో బా, హలో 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 హలో.
कांग्रेस बीजेपी का कांग्रेस कांग्रेस बीजेपी के दो झंडे लगा लेते।
రాజానా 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 అది నడు, ముందర నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, చూసి.
బంద్కు పార్టీలకు వ్యతిరేకంగా, పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొనడం చాలా సంతోషకరం. ఎందుకంటే గతంలో మన తెలంగాణ సాధించినప్పుడు పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసికట్టు చేస్తేనే తెలంగాణ వచ్చింది. ఈ రోజు కూడా మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవాలంటే పార్టీలకు అతీతంగా అందరం కలిసి కలిసి కొట్లాడితేనే మనకు B C forty two percent reservation వస్తుంది. ఈ రిజర్వేషన్ మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా రాజ్ కుమార్ అధ్యక్షతన ఈరోజు పెద్ద ఎత్తున సక్సెస్ కావడము తాండూరులో ఒక చెప్పుకోదగ్గ విషయము. ఎందుకంటే రాబోయే రోజుల్లో బీసీల మందరం ఐకమత్యంగా ఉంటే సాధించేది ఏది లేకుంటుంది. కావున ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమానికి బంద్ తెలుపుతున్న నాయకులకు మరియు వర్కర్ సంఘాలకు, తర్వాత కుల సంఘాల నాయకులకు అందరికీ నమస్కారాలు. అలాగే తాండూరు ప్రాంతంలో మన మన ఎమ్మెల్యే గారి మహేందర్ మానవరెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ వచ్చేసిన మాకు అందరికీ నమస్సుమాంజలు.
గత యాభై సంవత్సరాలుగా బీసీలు ఎంత వెనుకబడ్డారో మనకు అందరూ తెలుసు. అది కాకుండా మనం పోరాడితే పోయేదేమి కాదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు మనం కంపల్సరీ పోరాడి మనం దీన్ని సాధించాలి. సాధించకుంటే మనం ఇంకా వెనుకబడిపోతాం. అది కాకుండా ఎక్కడైనా సరే ఇంతకు ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తున్నాను, ఎక్కడ ఓసీలు కంటెస్ట్ చేస్తే అక్కడ మనం బీసీలు కంటెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. అలా అట్లా చేస్తే మనం మనలో ఆత్మన్యూనత భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది తగ్గిపోతుంది. అట్లా తగ్గినప్పుడే మనం ఒక లీడర్గా ఎదుగుతాం. అట్లాంటి పని చేసి బీసీల ఐక్యతను, తర్వాత బీసీ సమాజాన్ని పైకి తీసుకురావాలి. బీసీ సోదరులు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మనం ఏదైతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నామో ఆ కాంప్లెక్స్ నుంచి మనం బయటపడాలి. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నప్పుడు ఆత్మన్యూనత భావం ఎట్లా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం ఏ పని చేయలేం. మనం మనం ఏం తక్కువ, మనకేం తక్కువ అని మనం మనలో ఒక ఫీలింగ్ వస్తే డెఫినెట్గా మనం అది సాధిస్తాము. ఈ అవకాశం ఇచ్చే మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Forty two percent reservation బీసీలకు కల్పించాలనేటటువంటి జీవో నంబర్ నైన్ని మధ్యంతరాన్ని నిలిపేసిన సందర్భంగా బీసీల ఐక్యత కారణంగా ఇవాళ ఒక ఉద్యమ రూపకల్పన చేసి తాండూరు నియోజకవర్గంలో కూడా అన్ని పార్టీల మద్దతు చేరుకుని ఇవాళ బంద్కు పిలిపించి ఆ బంద్లో పాల్గొంటున్న సందర్భంగా వివిధ రాజకీయ పక్షాలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ బీసీలకు నిజమైనటువంటి చేతలతో సాధ్యపడేటటువంటి విషయాల పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని చాటుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మొన్న ప్రకటించినటువంటి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే సర్వే నిర్వహించి సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ కులగణన ఏదైతే జరిగిందో దాంట్లో పారదర్శకత ఉండాలి, నిజమైనటువంటి బీసీలకే న్యాయం జరగాలి. దాంట్లో మళ్ళీ మైనార్టీలను కూడా బీసీలుగా చిత్రీకరించి అక్కడక్కడ ఇబ్బంది కలిగే బీసీలకు అన్యాయం జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఫార్టీ టూ పర్సెంట్ శాసన మండలిలో, శాసనసభలో కూడా పూర్తి మద్దతును ప్రకటించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కి మేము మద్దతు ఇచ్చినప్పటికీ కూడా దీంట్లో నిజంగానే ఎక్కడ చిత్తశుద్ధి కొరబడింది, నిజమైనటువంటి చిత్తశుద్ధిని చాటుకోవాలి. మేము భారతీయ జనతా పార్టీగా కేంద్రంలో అనేక రకాలైనటువంటి బీసీ వర్గాలకు తక్కువ కులం సంఖ్య తక్కువ సంఖ్య కలిగినటువంటి కులాలకు, బీసీ కులాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించి మంత్రిత్వ శాఖలు, ప్రముఖమైనటువంటి శాఖలు కల్పించడం జరిగింది. కాబట్టి ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగానే ఈ ఫార్టీ టూ పర్సెంటే కాదు, ఖచ్చితంగా కీలకమైనటువంటి ప్రభుత్వ శాఖలలో కూడా మంత్రిత్వ శాఖలు బీసీలకు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మనం ఇవాళ జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి సమిష్టి కృషి చేత బీసీలకు న్యాయం జరగాలనేటటువంటి ఏదైతే మనం ఆ చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నామో, ఖచ్చితంగా మనకు రాజకీయంగానే కాకుండా విద్య, ఉద్యోగ, ఆర్థిక అన్ని రకాలుగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మనం అందరం కూడా పోరాటం చేయాలి, మన చిత్తశుద్ధిని చాటుకోవాలి. ఎన్ని రకాల అన్ని రకాలైనటువంటి బీసీ కులాలు అన్ని పార్టీలలో ఉన్నాం. ప్రభుత్వాలు ఏమున్నా, పార్టీలు అధికారంలో ఏదున్నా కూడా బీసీలకు న్యాయం జరిగేంత వరకు ఈ జనాభా దామాషా పద్ధతిలో మనం ఈ జనాభాలో సగం ఉన్నాం. ఈ ఖచ్చితంగా రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కూడా సగం మనకు రావాలి. ఈ ప్రజాస్వామ్య నిర్మాణంలో, ఈ సమాజ నిర్మాణంలో ఖచ్చితంగా బీసీల పాత్ర చాలా ప్రముఖంగా ఉందనేటటువంటి విషయాన్ని ఎవరు కూడా విస్మరించొద్దు మిత్రులారా. కాబట్టి ఈ సమాజంలో కులాలకు మతాలకు అతీతంగా ఉన్నప్పటికీ కూడా ఈ మెజారిటీ జనాభా ఉన్నటువంటి బీసీలకు అన్ని రకాల హక్కులు వచ్చేంత వరకు రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి ఆ హక్కుల సాధన కోసం మనందరం కూడా అవసరమైతే మరో ఉద్యమాన్ని నిర్మాణం చేసుకోవాలి. ఇది కేవలం స్థానిక సంస్థలతోటే సరిపోయేటటువంటిది కాదు. ఖచ్చితంగా చట్ట సభల్లో ఖచ్చితంగా చట్టం బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అయ్యేంత వరకు కూడా మనమందరం కూడా పోరాటం చేయాలని చెప్పేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క బంద్కు వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
రోజు ఏదైతే తాండూరులో బీసీ బంద్ ఏదైతే నిర్వహించడం జరిగిందో ఈ బీసీ బంద్ విజయవంతమైంది. అన్ని పార్టీలు కూడా కలిసి రావడం జరిగింది. బీసీ రిజర్వేషన్లకు మార్గం సుగమం అనేది తాండూరు నుంచే మొదలైంది. వాస్తవంగా అన్ని తెలంగాణ ఉద్యమం తర్వాత అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపినటువంటి ఏకైక ఉద్యమం ఈ బీసీ ఉద్యమం. కాబట్టి ఖచ్చితంగా న్యాయబద్ధమైన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా అమలు పరిచి తీరాలి. ఏదైతే తమిళనాడు తరహాలో తమిళనాడులో ఏదైతే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఉందో నైన్త్ షెడ్యూల్లో అయితే పొందుపరిచిండ్రో అదే విధంగా ఇక్కడ అన్ని పార్టీలు ఆమోదం తెలిపినాయి. అన్ని పార్టీలు సబ్బండ వర్గాల ప్రజలు యావత్ తెలంగాణ కూడా ఈ బంద్కు ఆమోదం తెలిపింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సాధించుకున్నామో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కూడా ఆ విధంగా సాధించుకొని స్థానిక సంస్థల నుంచి లాస్ట్ వరకు బీసీల రాజ్యాధికారాన్ని మనం సాధించుకున్నాం. ఎందుకంటే జనాభాలో సగం మనం అన్ని రిజర్వేషన్లు ఆగమైనాం కాబట్టి ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ అమలు పరుచుకుందాం. ఇదే ఐక్యతతోని ముందుకు సాగుదాం. బీసీ వరకు వస్తే మాత్రం పార్టీలు అన్ని పక్కన పెట్టి ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. బీసీ రాజ్యాధికారానికి అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ ర్యాలీని విజయవంతం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు కావచ్చు, అన్ని పార్టీల నాయకులు కావచ్చు, అందరూ కూడా కలిసి రావడం జరిగింది. తాండూరులో తెలంగాణ ఉద్యమం తర్వాత అదే స్ఫూర్తితో జరిగిన ఏకైక ఉద్యమం బీసీ రిజర్వేషన్ల ఉద్యమం కాబట్టి ఇదే స్ఫూర్తితో కొనసాగాల్సిన కొనసాగాల్సిన అవసరం ఉంది. రేపటి తాండూరు అభివృద్ధిలో కూడా ఇదే విధంగా అన్ని పార్టీలు కలిసి రావాల్సిన అవసరం ఉంది. జై బీసీ! బీసీల ఐక్యత సాధిస్తాం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను పొందుపరచాలి. నైన్త్ షెడ్యూల్లో బీసీ బిల్లును. జై తెలంగాణ.
బంద్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శాసన సభ్యులు, స్థానిక శాసనసభ్యులు మనోహర్ అన్న గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన వివిధ పార్టీల కార్యకర్తలకు, లీడర్లకు, కుల సంఘాల అధ్యక్షులకు, బీసీ సంఘాల అధ్యక్షులకు మరియు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, గత స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు బీసీలకు అడుగడుగున అన్ని రాజకీయ పార్టీలు ఇది అది అని ఏం లేదు, అన్ని రాజకీయ పార్టీలు అడుగడుగున అన్యాయం చేసుకుంటూ వచ్చినాయి. రానున్న రోజుల్లో బీసీలకు రాజ్యాధికారం వైపు పయనింపజేయడానికి గత సంవత్సరం రెండు సంవత్సరాల కిందట జరిగినటువంటి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ చేసినటువంటి గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు నలభై కులగణన చేస్తామని, నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తామని, అదే కాకుండా పదిహేడు అంశాలు విద్య, ఉద్యోగము మరియు రాజకీయంగా పదిహేడు అంశాల్లో వాళ్ళు డిక్లరేషన్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే వచ్చిన వంద రోజుల్లో కులగణన చేస్తామన్నారు. కాబట్టి కులగణన చేసిర్రు. ఆ కులగణనతో పాటు బీసీలకు రిజర్వేషన్ పెంచుతామన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే వివిధ రూపాల్లో వాళ్ళు కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు కోర్టులు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా బీసీలకు రాజ్యాంగంలో ఎక్కడ యాభై శాతం సీలింగ్ అనే పదమే లేదు. కానీ జ్యుడిషియరీ వ్యవస్థ ఇన్వాల్వ్ అయ్యి ఇంద్రసాని కేసులో తొమ్మిది మంది జడ్జిలతో అది బీసీలకు యాభై శాతం సీలింగ్ విధించడం జరిగింది. అంటే అడుగడుగున పాలక పక్షాలు, జ్యుడిషియరీ వ్యవస్థ అన్ని బీసీలకు అన్యాయం చేయడం జరిగింది. కావున రానున్న రోజుల్లో బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా ఈ రోజు ఒక్కసారి గమనించినట్టయితే చరిత్రలో, భారతదేశ చరిత్రలో కానీ తెలంగాణ చరిత్రలో కానీ ఏకైక బంధు ప్రతి రాజ రాజకీయ ఈవెన్ రాజకీయ పార్టీ కూడా బంద్లో పాల్గొన్నది. అంటే ఇది బీసీల విజయం. మీరందరూ సపోర్ట్ కొట్టాలి. ఇది మనందరి విజయం. రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో బీసీలకు నలభై రెండు శాతం ఇస్తానని అధ్యక్షులు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పారు. అదే మాట మీద కట్టుబడి ఉండాలి. అన్న మహేష్ మహేష్ అన్న ఇక్కడికి వచ్చిన అన్నగారికి, ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తిస్తా ఉన్నాము. మీరు ఎట్టి పరిస్థితిలో రానున్న రోజుల్లో పార్టీ పరంగా మాకు వద్దన్న, మాకు ఎట్టి పరిస్థితుల నైన్త్ షెడ్యూల్లో పెట్టిన తర్వాతనే బీసీలు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ఇదే కాకుండా ఇంకో పదిహేడు అంశాలు దానిలో పొందుపరిచిర్రు. బీసీలకు సప్లా అని అన్నారు. అది కాకుండా ఇప్పుడు ఇప్పుడు డిసిసి పదవుల్లో కూడా రిజర్వేషన్, పార్టీ పదవుల్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు. అదే కాకుండా నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మా బీసీ బిడ్డలకు ఓ రాజకీయంగా రానున్న రోజుల్లో ఇది ప్రతి దాంట్లో నలభై రెండు శాతం న్యాయం పాటించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మిగతా మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మీరు సహకరించిన ప్రతి కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, టీఎస్పీకి, బీఆర్ఎస్ కి మరియు వర్తక వ్యాపారులకు, విద్యా సంస్థలకు ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ మీరందరూ బంధుకు సహకరించినందుకు మరొక్కసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
అదేవిధంగా ఏదైతే బీసీలంతా కూడా ఐక్యంగా ఉన్నామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూపించడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేసుకుంటూ ఇప్పుడు.
ఈ విషయాన్ని అంతా కూడా గ్రహించి ఒక రెండున్నర సంవత్సరాల ముందే మన రాహుల్ గాంధీ గారు కూడా గ్రహించి ఆ రోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మండు టెంటల్లో మంచు కొండల్లో తిరుగుకుంటా మన తెలంగాణలో ఒక మాట కూడా ఇచ్చి ఉన్నాడు.
మీరు కాంగ్రెస్ పార్టీని ఆ రోజు అధికారానికి తీసుకురండి, ఖచ్చితంగా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన మాటకు ఏ విధంగా అయితే ఇచ్చి ఉన్నామో ఖచ్చితంగా బీసీ కులగణన చేద్దాం, నైన్త్ షెడ్యూల్లో పెట్టి దాన్ని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇద్దామని చెప్పి ఉన్నారు. అదే కాకుండా మన పిసిసి మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో కామారెడ్డి డిక్లరేషన్ లో ఏదైతే సామాజిక న్యాయం జరగాలో బీసీలకు రాజకీయ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ కానివ్వండి, విద్య పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, మన హక్కులు మనకు కావాలని చెప్పి ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే చేసి ఉన్నామో దాని ప్రకారమే యావత్ తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వంలో అధికారం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లోనే బీసీ కులగణన చేయాల. భారతదేశంలో నూట ముప్పై సంవత్సరాల నుంచి ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా కులగణన చేయలే. సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది. ఆ కులగణన దగ్గరకు పోతే కందరిగా తెట్ట జరి కదిలించినట్లే తెలుసు. అయినా మన పార్టీ మాట ఇచ్చింది, ఆ మాటకు కట్టుబడి ఉండాలా అనే విధానాన్ని అసెంబ్లీలో దాన్ని తెలియజేసి దానికి ఒక కమిటీ వేసి దానికి ఒక చీఫ్ రిటైర్డ్ చీఫ్ జస్టిస్ కూడా పెట్టి కుల గణన మన తెలంగాణలో ఒక లక్ష మంది ఎంప్లాయీస్ పెట్టి ఒక ట్రాన్స్పరెంట్ గా కులగణన చేయడం జరిగింది. కులగణన చేయడం దాంట్లో చేసుకోవడమే కాకుండా దాన్ని అసెంబ్లీలో ఆల్ పార్టీస్ కూడా ఆమోదించడం జరిగింది. మనకు రాజకీయ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా మనం అమలు చేయాలా చెప్పి అసెంబ్లీలో అమెండ్మెంట్ చేసి ఆర్డినెన్స్ కోసం గవర్నర్కు పంపించడం జరిగింది. ఆరు నెలలైనా గవర్నర్ గారు ఆర్డినెన్స్ మనకి ఇవ్వడు. అంతేకాకుండా రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది. నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పి పార్లమెంట్ కూడా పంపడం జరిగింది. అందరితో ఊకుండా కూడా మన అందరూ కూడా అఖిల పక్షాన్ని తీసుకెళ్లి ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఢిల్లీకి తీసుకెళ్లి దాదాపు తెలంగాణ నుంచి అన్ని రాజకీయ పక్షాల నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేల మందిని తీసుకెళ్లి జంతర్ మంతర్ దగ్గర ఆ రోజు మనం జంతర్ మంతర్ దగ్గర దీక్ష కూడా పెట్టడం జరిగింది. ఆ దీక్షలో ఒక రాజకీయ కాకుండా అన్ని రాజకీయ పార్టీలని అన్ని ఎంపీలని ఆ రోజు పార్లమెంట్ సెషన్ నడుస్తా ఉన్నాయని తమిళనాడు నుంచి కానివ్వండి, మహారాష్ట్ర నుంచి కానివ్వండి, బీహార్ నుంచి కానివ్వండి, ఉత్తరప్రదేశ్ నుంచి కానివ్వండి, ఆ రోజు మనకున్నటువంటి తొంభై తొమ్మిది మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రతిపక్ష నాయకులందరినీ కూడా వేదికపైకి తీసుకొచ్చి ప్రసంగించడం కూడా జరిగింది. ఖచ్చితంగా బీసీల రిజర్వేషన్స్ మనం మాట ఇచ్చున్నాం, మనం అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పినాం. మనము ఎన్డీఏ ప్రభుత్వము, మనం సెంట్రల్లో మనం అధికారం రాలేము. ఈ రోజు బీజేపీ అధికారంలో ఉంది. మనకు కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా కులగణన చేసి మనం పంపించినాం. చేయవలసినటువంటి బాధ్యత.